ఇక జే ట్యాక్స్ పై చంద్రబాబు వార్నింగ్, ఏపీ కూటమి టీడీపీ నేతలకు వార్నింగ్, జే భూతంలా కొంచెం కూడా మారొద్దని హితవు, తేడా వస్తే అస్సలు ఉపేక్షించేబోమని తెగేసి చెప్పిన సీఎం. జనసేన నేతలకు పవన్ కళ్యాణ్ వార్నింగ్ ఇవ్వడం అనేది జరిగిపోయింది. అయితే ఇప్పుడు టీడీపీ వంతు అన్నట్లుగా చంద్రబాబు నాయుడు కూడా టీడీపీ కూటమి నేతలను సున్నితంగా అప్పుడే హెచ్చరించారట. ఇప్పటికే పార్టీకి సంబంధించిన కొన్ని మీటింగ్లో చెప్పేసిన చంద్రబాబు మొన్న మంత్రివర్గ సమావేశంలో కూడా చూచాయిగా టీడీపీ నేతలకు మంత్రులను ఉద్దేశించి కొన్ని సలహాలు సూచనలు చేశారట. అలాగే గత విధానాల విషయంలో హెచ్చరికలు కూడా జారీ చేశామని సమాచారం. రాష్ట్రంలోని ఇసుక, బియ్యం పరిశ్రమలు ఇంకా ఇతరత్ర కీలకమైన అంశాల్లో వైసీపీ హయాంలో జే ట్యాక్స్ అనేది వసూలైందని, ఇప్పుడు అలా జరగకూడదని చెప్పారట. ఇందుకు కూటమిలోని ఏ నేత గత విధాన్ని అనుసరించడానికి సాహసించవద్దని తేల్చేశారట. మొదట పరిశ్రమల విషయం ప్రస్తావించారని సమాచారం. రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టాలని పారిశ్రామికవేత్తలు ఆసక్తిగా ఉన్నారని, జే జగన్ భూతం వెంటాడుతుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించినట్లుగా తెలిసింది. ఆ భయం పోగొట్టడానికి చేయాల్సిందంతా చేస్తున్నామని కూడా అన్నట్లు సమాచారం. పరిశ్రమలు పెట్టాలని మనం కోరుతుంటే వారు సానుకూలంగా స్పందిస్తున్నారు, కానీ భూతం మళ్లీ వస్తుందేమోనన్న భయం వారిలో కనిపిస్తుంది అని సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో పేర్కొన్నట్లు తెలిసింది. మిగిలిన విషయాలు ఎలా ఉన్నా తాము స్వేచ్ఛగా ఉన్నామన్న అనుభూతి రాష్ట్ర ప్రజల్లో వచ్చిందని, భయం పోయిందని అన్నారట. ఈ విషయంలో ప్రభుత్వం పట్ల ఉన్న సానుకూలతను మంచి పనితీరుతో మరింత పెంచుకోవాలని, ప్రతి మంత్రి పనితీరును మెరుగుపరుచుకోవాలని, నేర్చుకోవడానికి చిన్నతనంగా భావించవద్దని చెప్పారట. ఇక తాను కూడా తెలియని విషయాలను అడిగి తెలుసుకుంటున్నానని, మంత్రులు కూడా ఆయా శాఖలపై బాగా అవగాహన పెంచుకోండని చెప్పినట్లుగా తెలిసిందే. ప్రజలు ఎన్నో ఆశలతో కూటమిని గెలిపించారని, వాటిని తీర్చడానికి ప్రయత్నించాలని, ప్రతి శాఖలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయట. ఆర్థిక సమస్యలు కూడా చాలా ఉన్నాయని, నిధులు అవసరం లేని సమస్యలుంటే ముందు వాటిని పరిష్కరించండి అని తెలిపారట. మంత్రుల పనిలో వారి కుటుంబాల జోక్యం లేకుండా చూసుకోండని సీఎం మంత్రులకు సూచించారట. ఇక ఉచిత ఇసుక శాశ్వత విధానమని, టీడీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం ఇదే విధానం అమల్లో ఉంటుందని చంద్రబాబు స్పష్టం చేశారట. అవసరమైనప్పుడు మరింత మెరుగుపరుస్తామే తప్ప విధానంలో మార్పు ఉండకూడదని తెలిసిందే. ఇసుక తవ్విన ఖర్చులు, పంచాయతీలకు సివరేజీ చెల్లింపు తప్పవని, ఇంటి వరకు ఇసుక రావాలంటే రవాణా ఖర్చు ఎవరికి వారు భరించాలని తేల్చి చెప్పారట. ప్రభుత్వం ఇసుకపై పైసా కూడా ఆదాయం తీసుకోదని, గతంలో మాదిరిగా జే ట్యాక్స్ ఉండదని తెలిపారని సమాచారం. అవసరానికి ఇసుక తప్ప అమ్మకానికి కాదని, ఈసారి అవకతవకలకు తావు లేకుండా అమలు చేయాలని సూచించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో భూములు, గనుల దోపిడీపై మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగిందట. ఎంత దోపిడీ జరిగిందో సమాచారం సేకరించడానికి సమయం పడుతుందని, అధికారులు అంత వేగంగా కదలడం లేదని చంద్రబాబు వ్యాఖ్యానించారట. క్షేత్రస్థాయి నుంచి ఈ సమాచారం సేకరించాలని నిర్ణయించామన్నారు. ఈ దోపిడీలో భాగస్వాములై జేబులు నింపుకున్న వారిని ఏం చేయాలన్న దానిపై సమావేశంలో పలు సూచనలు వచ్చాయి. బియ్యం స్మగ్లింగ్ వ్యవహారంలో తెర వెనుక ఉన్న వారిపై కూడా కఠిన చర్యలు ఉండాలన్న అభిప్రాయం సమావేశంలో వ్యక్తమైందట. వైసీపీ హయాంలో నాటి కాకినాడ ఎమ్మెల్యే తండ్రి పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్, తమ్ముడు రైసు మిల్లర్ల సంఘం అధ్యక్షుడు, ఒకే కుటుంబంలో ఇన్ని పదవులు ఇస్తారా? అందరూ కలిసిపోయి పేదల నుంచి చాలా తక్కువ రేటుకు రేషన్ బియ్యం కొని కిలో నలభై మూడు రూపాయలకు విదేశాలకు ఎగుమతి చేశారట. దీనిపై సమగ్ర విచారణ జరిపిస్తామని సీఎం చంద్రబాబు చెప్పారట. ఇక పరిపాలనలో ప్రమాణాలు పెంచడానికి Global Institutes for Good Administration అనే సంస్థను నెలకొల్పే ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు.
ఏదేమైనా మంత్రివర్గ సమావేశంలో కానీ టీడీపీ నేతల విషయంలో కానీ చంద్రబాబు చాలా స్పష్టమైన విజన్తో ఉన్నారు. ముఖ్యంగా గతంలో జరిగిన తప్పులేవి ఇప్పుడు జరగకూడదని, గతంలో జరిగిన దోపిడిని అరికట్టాలని అనుకుంటున్నారు. అలాగే జరిగిన దోపిడిని ఎలా రికవరీ చేయాలన్న దాని మీద కూడా దృష్టి పెట్టారు. ముఖ్యంగా జే ట్యాక్స్ విషయంలో చాలా గట్టిగా ఉన్నారని తెలుస్తుంది. అలాగే మంత్రులు, టీడీపీ నేతలు ఎవరు కూడా కక్కుర్తి పడవద్దని, అక్రమాలు చేయొద్దని చంద్రబాబు హెచ్చరికలు జారీ చేశారనేది కీలకమైన సమాచారం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.